హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలనాటి రాగిణికి స్వాగతం. ఈరోజు మన ముందర శత పురస్కార గ్రహీత, విశ్వవిఖ్యాత హాస్యరస సార్వభౌమ హాస్య బ్రహ్మ డాక్టర్ శంకర్ నారాయణ గారు మన ముందున్నారు. హాస్య బ్రహ్మగా ప్రఖ్యాత వహించిన హాస్యావధానంలో డాక్టర్ శంకర్ నారాయణ గారు అంతర్జాతీయ కళాకారులు, ప్రముఖ పాత్రికేయులు. ఆయన తన హాస్యావధానంలో లింక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో రెండుసార్లు స్థానాన్ని సంపాదించుకున్నారు. రెండు గౌరవ డాక్టరేట్లు పొందారు. రెండు స్వర్ణ కంకణాలు, ఒకటి స్వర్ణ పతకం, ఒక వెండి కిరీటం, అలాగే నూట పదకొండు అవార్డులు అందుకున్నారు. దేశ విదేశాల్లో ఎన్నో సంవత్సరాలుగా ఐదు వందలకు పైగా హాస్యావధానాలు చేశారు. ఆయన మన ముందు ఉండడం ఈరోజు మనకెంతో అదృష్టం. నమస్కారం.
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నానండి.
సూపర్. మీకేంటి అసలు ఈయనున్న చోట అందరికీ ఆరోగ్యం పెరగడానికి ఉంది కదా. నిజంగా ఎంత నవ్విస్తారంటే చాలా బాగా అనిపిస్తాయండి మీ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా. ఈవేళ మీరు alanaatiragini ప్రేక్షకులకి నాలుగు మాటలు చెప్పడానికి ఒప్పుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది సార్.
నేను ఎంతోమంది నటులు నాకు పరిచయం, అక్కినేని నాగేశ్వరరావు గారు మొదలుకొని, కానీ cinema ఫీల్డ్ మొత్తంలో మాట్లాడితే పరిచయమైన నా ఫీల్డ్లో అద్భుతమైన ఆత్మీయత, అద్భుతమైన నటన, ఆత్మీయత, మంచితనము అన్నీ రంగరించుకున్న మనిషి మాత్రం రాగిణి గారు.
అయ్యయ్యో,
అందువల్ల మీరు నన్ను పలకరించడం అనేది చాలా అదృష్టం అని నేను అనుకుంటున్నాను.
చాలా చాలా thank you sir. అమ్మో, మీ మీలాంటి వారి నోట ఎంత మంచి మాట విన్నందుకు నాకు నా జన్మ ధన్యం అనుకుంటున్నాను నేనైతే.
ఏం లేదు, మంచిగా ఉండటం గొప్ప.
మీరు ఏ ఊర్లో పుట్టారు సార్?
నేను మంగినపూడి అనే ఊళ్ళో పుట్టాను మేడం. అది ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లా గజ్జలకొండ రైల్వే స్టేషన్ దగ్గర ఊరు మంగినపూడి.
ఎక్కడండి అది? ఓకే. ఓ, మంగినపూడి. విన్నారా మీరు ఎప్పుడైనా విన్నారా?
అంటే సరస్వతీదేవి కాలి గజ్జలు పడ్డ కొండ కాబట్టి గజ్జలకొండ అన్నారని అంటారు.
గజ్జల కొండ కూడా అంటారండి?
అంటారు గజ్జలకొండ, వినుకొండ, గజ్జలకొండ, దొనకొండ ఇవన్నీ ఉన్నాయన్నమాట అక్కడ.
ఆహాహాహా. ఓ, అవునండి అవును. ఓకే ఓకే, అన్నీ కొండలు.
అక్కడ ఆ ప్రాంతంలో కొండ అంటే గిరిజనులు ఒక రకంగా కొండల ప్రా కొండ ప్రాంతంలో పుట్టారు.
అక్కడ పుట్టి పుట్టిన గిరిజనులంట.
దేవుళ్ళందరూ కూడా గిరిజనులేనండి, వాళ్ళందరూ కొండల మీదనే కదా ఉండేది.
అదే సార్, అదే అదే. హాస్యావధాని అని మీకు పేరు ఎలా వచ్చింది సార్?
ఆ హాస్యావధానం అనేది నేను మొదట అష్టావధానం అండి. పంతొ ఇప్పటికి యాభై ఏళ్ల క్రితం నేను అష్టావధానం చేశాను.
అబ్బా.
పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు నవంబర్ పదహారో తారీఖున నేను మొట్టమొదటి అష్టావధానం మార్కాపురంలో చెనకేశ్వరస్వామి ఆలయంలో జరిగింది. ఆ తర్వాత నేను పదిహేను అవధానాలు చేశాను అనుకోండి. తర్వాత ఇంకా నేను telugu ఎంఏలో చేరడం ఇవన్నీ అయిపోయి అనుకోకుండా అప్రస్తుత ప్రసంగంలోకి వచ్చాను. రాళ్లబండి కవితా ప్రసాద్ గారిని ఆంధ్రప్రదేశ్ కల్చరల్ అసోసియేషన్ డైరెక్టర్గా ఉండేవారు కదా, ఆయన అవధానంలో నన్ను అనుకోకుండా అప్రస్తుత ప్రసంగానికి వెళ్ళాల్సి వచ్చింది.
వెళ్ళాలి.
అంటే వేరే అంశానికి పిలిచారు.
ఓకే.
ఆ టైం రావాల్సిన ముదిగొండ ప్రసాద్ శివప్రసాద్ గారు రాలేదు, అందువల్ల నన్ను పిలిచారు. నేను ఆయన డెబ్భై రెండు ప్రశ్నలు వేశాను. అప్రస్తుత ప్రసంగం అంటే చెడగొట్టడమే పని, డిస్టర్బెన్స్ డిస్టర్బ్ చేయడం అనమాట.
చెడగొట్టడం ఎంత మంచి మాట చెప్తుంటే దాన్ని ఆ!
అంతే, అది ఆలోచించకుండా చేయడం అనమాట.
ఆ! ఓకే. అబ్బా!
మనసు లగ్నం కాకుండా చేయటం, ఏకాగ్రతను దెబ్బతీయడం.
ఓకే. ఆ!
దాంట్లో పేరు వచ్చింది. ఆ తర్వాత మాడుగుల నాగఫణి శర్మ గారి శతావధానము, సహస్రావధానము, ద్విసహస్రావధానం వీటన్నింటిలో కూడా నేను చేరా, అప్రస్తుత ప్రసంగం చేశాను.
ఓహ్! ఆ!
అయితే ఒకరోజు ఏమన్నానంటే, ఇప్పుడు మీకు సంబంధించిన విషయం వల్ల నేను పైకి వచ్చి, నేను సినిమాలు చూసేవాడిని కూడా కాదు పెద్దగా, చాలా కొద్దిగా చూసింది.
ఆ! అదే అండి. అవును. హ్మ్.
నేను ఒక రోజున నేను చండ ప్రచండంగా అంటూ ఉంటాను,
హ్మ్.
ఆ అవధానాన్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటా.
అదే. అదే. <chuckles>
చేస్తూ ఉంటే మీ cinema యాక్టర్స్ కూడా చాలామంది వచ్చారు.
ఆ!
నేను నేను కూడా ప్రస్తుత ప్రసంగం చేస్తుంటే నేను ఒకరోజు అన్నాను, అంటే ఆ రోజులో దూరదర్శన్ అవధానాలు దూరదర్శన్ కవర్ చేసింది ఆ అవధానాన్ని, పబ్లిక్ గార్డెన్స్, దాంట్లో లలిత కళాతోరణంలో.
ఆ! జరుగుతుంది. ఓకే అండి. ఓకే. హ్మ్. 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 హ్మ్.
నేనన్నాను, మీరు ఆడియో వీడియో అవధానాలు చేస్తున్నారు అన్నా, మాడుగుల నాగ ఆడియో వీడియోని.
హ్మ్. ఆడియో, వీడియో. ఆ!
ఆయన నాగఫణి శర్మ గారు ఏమన్నారంటే, శంకర్ నారాయణ ఇన్నాళ్లకు నా గురించి ఒక మంచి మాట అన్నావు అన్నాడు.
అర్రే! ఆ! ఆ!
అంటే ఎప్పుడు తిట్టడమే కదా, మంచి మాట అన్నావని అన్నంగా నేను నాకు అహం దెబ్బతిన్నది, నేను మంచి మాట చెప్పడం ఏంటి అని.
అదే. అదే అండి. ఆ! అదే. <laughs> ఆడియో, వీడియో అంటే అది మంచి మాట ఎలా అయిందనా?
అంటే నేను అని చెప్పి దానికి అర్థం చెప్పా, మీరు అబద్ధాలు ఆడియో, నిజాలు వీడియో.
ఓకే. హ్మ్.
అంటే అబద్ధాలు ఆడి కానీ నిజాలు వదిలిపెట్టి కానీ మీరు అవధానం చేస్తున్నారని.
ఓహో! వదిలిపెట్టుకొని. ఆ!
అది నెగిటివ్ చేసే కదా నీ అనుకున్న వేరు, అర్థం చెప్పింది వేరు.
అయ్యయ్యో! పాపం ఆయనేమన్నారు?
అయితే ఆ తర్వాత అది పంతొమ్మిది వందల తొంభై ఏడు డిసెంబర్లో జరిగింది.
ఆ! హ్మ్.
డిసెంబర్ పదిహేను బ్రహ్మానందం గారు, ఆయన కూడా వస్తుండేవారు.
ఆ! ఆ!
ఆయన అన్నాడు, మీరు ఆయన అన్నాడు మీరు మా కిష్కింధకు వచ్చి హాస్యావధానం చేయాలన్నాడు.
హ్మ్. ఆ! ఆ!
కిష్కింధ అంటే కోతుల రాజమని ఫిలిం నగర్ ఆయన తమాషాగా అన్నాడు, మా అంతా కోతుల రాజు ఫిలిం నగర్లో cinema వాళ్ళు ఉంటారని.
కోతుల రాజ్యం. అదే అండి. అదే. అదే. ఆ! కోతుల రాజ్యం. ఆ! ఆ! ఆ!
నేను నవ్వాను. ఆయన ఎందుకు హాస్యావధానం అన్నాడో నాకు తెలియదు, ఆయన ఉద్దేశం ఏంటో కూడా నాకు తెలియదు, నాకేం అర్థం కాలేదు, ఏముందని నవ్వాను.
అదే. తెలీదు. ఆ! హ్మ్.
ఆ తర్వాత ఆ డిసెంబరు ఇరవై ఎనిమిదో తారీఖున తనికెళ్ళ భరణి గారు వచ్చి, శంకర్నారాయణ గారు మీరు మా ఫిలిం నగర్లో ఈనాడు థర్టీ ఫస్ట్న న్యూ ఇయర్ సందర్భంగా మీరు హాస్యావధానం చేయాలి, మీరు కార్యక్రమం చేయాలి, మేము మీకు లక్ష్మీ ప్రసన్నం చేస్తామన్నారు.
ఆ! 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 ఆ!
లక్ష్మీ ప్రసన్నం డబ్బులు ఇస్తామని.
లక్ష్మీ ప్రసన్న. డబ్బులిస్తాం. ఆ!
నేను నన్ను లక్ష్మీ ప్రసన్నం అక్కర్లేదు, సరస్వతి ప్రసన్నం చేయండి అన్న.
ఆ! అరే! ఆ!
ఆ తర్వాత వాళ్ళు ముప్పై ఒకటో తారీఖున వెహికల్ పంపించారు.
ఆ! వే ప్రోగ్రామ్.
వస్తే ఫిల్మ్ నగర్లోనే హాస్యావధానం వాళ్ళు బోర్డు పెట్టారు, హాస్య బ్రహ్మ శంకరనారాయణ హాస్యావధానం అని.
ఆ! హ్మ్.
పృచ్ఛకులు ఎవరు? తనికెళ్ళ భరణి గారు అధ్యక్షుడు, ఏవిఎస్ గారు స్వాగతోపన్యాసం, తర్వాత పరుచూరి బ్రదర్సు, కోట శ్రీనివాసరావు గారు, బాబు మోహన్ గారు, శివాజీ రాజా గారు, ఇటువంటి వాళ్ళందరూ పృచ్ఛకులు కూర్చున్నారు.
ఆ! ఆ! ఓహ్! హ్మ్. అందరు మొత్తం. ఆ!
పృచ్ఛకులు కూర్చున్నారు, రకరకాల ప్రశ్నలు అడిగారు. వాళ్ళు కొన్ని బూత్ ప్రశ్నలు కూడా అడిగారు.
హ్మ్.
నేను కూడా వీళ్ళ వెనకబడ తగ్గకూడదని తగ్గేదే లే అన్నారే అట్లా టైప్లో చెప్పాను.
చెప్పేసారు. <laughs> ఆ!
ఆ డివిఎస్ రాజు గారి చేత, ఆయన అప్పుడు కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు, ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్, ఆ చైర్మన్గా ఉండి ఉన్నారు.
హ్మ్. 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 ఆ!
ఆయన చేత నాకు సన్మానం చేయించారు. అప్పటి నుంచి మొదలైంది ఇది నాకు బాదరాయణ సంబంధం cinema వాళ్ళతో.
ఓహ్! అది బండి స్టార్ట్. ఆ! సూపర్. సూపర్ సార్ నిజంగా.
ఆ తర్వాత చాలామంది అక్కినేని నాగేశ్వరరావు గారు వాళ్ళతో వచ్చారు.
ఆ! చాలా చాలా ప్రోగ్రామ్స్ చేశారు. కానీ చాలా వేదికల మీద చాలా రకరకాల.
చేశానండి, చేసి చేశాను చేశాను ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది దేశాల్లో ఐదు వందల కార్యక్రమాలు చేశాను హాస్యావధానాలు.
అబ్బా! హ్మ్.
అవునండి. అది అమెరికాలో పదిహేను రాష్ట్రాల్లో చేశాను.
మొత్తం అమెరికా అది అన్ని అన్ని ఊర్లు మొత్తం. ఆ!
అదే
సూపర్ సార్. అసలు అమ్మగారికి ఎంతమందండి మీరు పిల్లలు?
కొడుకును ఒక్కడినే, ఇద్దరు అక్కయ్యలు ఉన్నారు.
ఆ! కూతురు. ఆ!
ఇది కార్తీక మాసం కదా రాబోయేది.
అవునండి. అవును.
చిత్రం ఏంటంటే మా అమ్మ నాన్న ముగ్గురు పిల్లలు చనిపోబట్టి మా ఊరి దగ్గర నుంచి ఒక అరవై డెబ్బై కిలో వంద కిలోమీటర్లు అంత ఉంటుందేమో శ్రీశైలం నడుచుకుంటూ వెళ్ళి దండం పెట్టుకున్నారు.
హ్మ్. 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 అబ్బా!
మాకు పిల్లలు పుడితే మీ పేరు పెట్టుకుంటామని.
ఆ!
శ్రీశైలం.
ఆ!
మా అక్కయ్య పేరు భ్రమరాంబ అని పెట్టారు, నా పేరు శంకర అని పెట్టారు. మా ముత్తాత పేరు నారాయణప్ప కాబట్టి శంకర నారాయణ, ఏమి రావు కాబట్టి రావు కలిపారు.
ఏమి రావు కాబట్టి రావు కలిపారంట. అబ్బా! సూపర్ సార్. నిజం గ్రేట్.
చెప్పండి
ఆయన అసలు స్టేజ్ ఎక్కి మైక్ పట్టుకుని మాట్లాడుతుంటే కూడా మనం అందరం అలా చూస్తా ఉంటాం. అందరి మీద ఏదో ఒక జోకేస్తారు. ఆ బ- కింద చూసే వాళ్ళని కూడా ఏదో ఒకటి అంటారు. వాళ్ళందరూ పడి పడి నవ్వుతారు కడుపుబ్బా.
ఏమండి, మనమందరం ఎక్కువ కాలం బతకాలని కోరుకుంటాం.
ఆ! <chuckles> బట్ అదే అండి.
ఎంతకాలం బతికినా చచ్చిపోవడం గ్యారెంటీ, అంతే కదా.
ఆ! అదే అదే కరెక్ట్. హ్మ్.
అయితే ఎక్కువ కాలం బతికే అవకాశం పాపాలు చేసిన వాళ్ళకు ఉంటుంది.
హ్మ్.
పాపీ చిరాయి అన్నారు కానీ పుణ్యాలు చేసిన వాళ్ళు ఎక్కువ కాలం బతుకుతారని ఎవ్వరూ అనలేదు.
హ్మ్. అని ఎవరు అనలేదు. అవును, కరెక్ట్ అండి.
అయితే నేనేమంటున్నానంటే హ్యాపీ చిరాయు అంటున్నాను.
హ్యాపీ చిరాయువు. ఓకే.
ఎక్కువ నమ్మించేవాడు నవ్వేవాళ్ళు ఎక్కువ సంతోషంగా ఉంటారని ఉద్దేశం.
గుర్తుపెట్టుకోండి. హ్మ్. హ్యాపీ చిరాయువు. కరెక్ట్ అండి. బా చెప్పారు.
అయితే ఇప్పుడు మీకు దేవుడు కళలు ఇచ్చారు, మీరు కళాస్వరూపం కళా సరస్వతి నా దృష్టిలో రాగిణి గారు.
హ్మ్. హ్మ్. అబ్బా!
ఆ కళా సరస్వతి ముందు నేను మాట్లాడటం అనేది చాలా చిత్రం.
అయ్యయ్యో! అమ్మో! అస్సలే కాదు సార్.
నేను ఇంతకుముందు పాటలు పాడేవాడిని.
ఆ!
ఏమంటే అబద్ధాలు కూడా చెబుతుంటాను, ఇదే చూడు అబద్ధమే.
ఆ!
పాటలు పాడేవాడిని. నేను పాటలు పాడుతుంటే ఒక ఆయన కత్తి తీసుకొని వచ్చాడు.
ఆ!
కత్తి తీసుకొని వస్తే నేను గడగడ వణికిపోతున్నా.
ఆ!
వణికిపోతుంటే వాడన్నాడు, శంకరనారాయణ నిన్నేం చేయను, నీకు ఎవరు సంగీతం నేర్పారో చెప్పు, వాళ్ళని చంపేస్తానన్నాడు.
ఆ! ఆడిని చంపేసొస్తా. <laughs> వాడిని చంపేస్తాను.
నేను ఇంకా ఘంటసాల పేరు చెప్పా.
హ్మ్.
ఆల్రెడీ ఆయన చచ్చిపోయాడు కాబట్టి ప్రాబ్లం లేదుగా,
ప్రాబ్లమ్ లేదు. పాపం.
ఇంకా ఏమో మన ఇంటర్వ్యూ చేసేవాడు చేసింది ఎవరు అనలేదు.
అదే కదా! నయమే. అమ్మో!
రాగిణి పేరు చెప్పాల్సి వచ్చేది.
అమ్మో! వద్దు సార్ ప్లీజ్ అలాంటి పని చేయకండి బాబు, నాకు భయం.
అమ్మ బాబోయ్ వద్దు అండి వద్దు వద్దు, మీకు అసలే భయం, నాకు అంతగా మీ ప్రాణం నా ప్రాణం కంటే విలువైంది.
వద్దు. అవును.
ఎందుకంటే మీరుంటే వెండి తెర బంగారు తెర అయింది మీ వల్ల.
అబ్బా!
అది ఇంకా ఎట్లా మంచి ఆర్టిస్ట్ కావడం ఎట్లా అని ఆలోచిస్తూ దాన్ని అన్వేషణ మొదలుపెట్టాను.
ఆ! ఆ!
అన్వేషణ మొదలు పెడితే ఒకచోట పెద్ద ఆడిటోరియంలో భయంకరంగా చప్పట్లు వినపడుతున్నాయి విపరీతంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను లోపలికి వెళ్ళి చూసా, ఆ చప్పట్లు ఆగడం లేదు.
హ్మ్. ఆ!
ఏంటయ్యా అంటే దోమలు విపరీతంగా ఉన్నాయి, అందరు ఇట్ట కొడుతున్నారు.
ఏ <laughs> అయ్యయ్యో దేవుడా!
అప్పుడు అనిపించింది నాకు, దోమనైనా కాకపోతుంది,
<laughs> అయ్యయ్యో!
చప్పట్లు కొట్టించుకుంటే గొప్ప కదా, ఆ దోమనైనా కాకపోతే అన్నాడు.
అదే కదండీ! అదే. హ్మ్.
ఇంకోటి రావికొండలరావు అన్న ఒక ఆయన చెప్తే అన్నాడు, దోమలు ఏంటండి, దోమలది మనుషుల్ని చూసుకోండి, మీరు గొప్ప ఆర్టిస్ట్ ఎట్లా కావాలో మీరు మనుషుల్ని చూసుకోండి, దోమలేంటి అన్నాడు.
ఆ! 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 చూసుకో. అబ్బా! ఆ!
ఇంకా ఎక్కడ దొరుకుతారా మనుషులు అని చెప్పి ఎక్కడ చప్పట్లు వినపడుతుందా అని నేను వెతకడం మొదలుపెట్టా.
అన్నారు. ఎతుకుతున్నారు. హ్మ్.
ఇంకో చోట ఆహాహా ఆహాహా అటు చూడు అటు చూడు అంటున్నారు.
ఆ!
ఏమిటయ్యా అంటే మీరు లేడీస్ ముందు చెప్పకూడదు కానీ వాడు ప్యాంటు జిప్పు లేదు, అది చూసి వీళ్ళు ఆ చూడు చూడు ఆహాహా అంటారు కొడుతున్నారు.
అయ్యయ్యో! దేవుడా! అయ్యో!
కాబట్టి గొప్ప ఆర్టిస్ట్ లక్షణం ఏంటో నాకు ఇప్పుడు అర్థం కాలేదు. ఇంకో విషయం, ఆయన నేరడు వేణుమాధవ్ గారు చూస్తారు కదా మీరు, చాలా మహానుభావుడు.
అయ్యో! ఆ! ఆ! తెలుసు. ఆ! తెలుసండి. అవును. అవును. అవును.
మీలాగానే ఆయన లక్షణం మళ్ళీ మీలో చూశాను నేను.
హ్మ్. అయ్యయ్యో!
ఎందుకంటే you are not only artist but also heartist, హృదయం ఉన్న ఆర్టిస్ట్ మీరు.
హ్మ్.
అందువల్ల మీకు ఆరాధనా భావం, నాకు మీరు సేవాభావం ఉంది.
Thank you sir.
అక్కడ మంగళపాలెం అని విశాఖపట్నం దగ్గర ఉదానికి కూడా నేను పిలిస్తే వచ్చారు.
హ్మ్. హ్మ్. అవునండి. అవును.
వాళ్ళ పాపం ఏదో గిఫ్ట్ కూడా ఇచ్చారు, మీరు డ్యాన్స్ చేశారు స్టేజీ మీద.
అవునండి. అవును. ఆ! ఆ! <chuckles> వాళ్ళని చూస్తే
ఇవన్నీ మా మానవులకు ఉండాల్సిన లక్షణాలు. కళాకారులు చాలామందిలో మానవులు ఉండరు, హృదయం ఉండదు, గుండె అందరికీ ఉంటుంది, హృదయం మాత్రము మీలాంటి వాళ్ళ కొద్ది మందికే ఉంటుంది.
అదే అండి. అదే. హ్మ్.
అది నేను మీ వీరాభిమానిని.
Thank you sir. అక్కడ మీరు తీసుకెళ్ళిన చోట కూడా చాలా హె వికలాంగులందరూ పాపం అసలు చాలా.
వికలాంగులకు దివ్యాంగులకు వాళ్ళకు ఇచ్చారు కదా అది.
హ్మ్.
ఈ నేరడు వేణుమాధవ్ గారి సంగతి ఏంటంటే, ఆయన యాభై వేలు ఖర్చు పెట్టి పాతికేళ్ళ క్రితం ఆయన మిమిక్రీ కోర్సు పెట్టాడు telugu యూనివర్సిటీలో.
హ్మ్. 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 హ్మ్.
అయితే వాళ్ళ క్యాండిడేట్స్ను ఇంటర్వ్యూ చేయాలి. ఆ రోజు ఏదో పని ఉండి ఆయన రాలేదు, వేరే వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు.
హ్మ్. హ్మ్.
చేస్తే అందరూ అందరినీ చాలామందిని సెలెక్ట్ చేశారు.
హ్మ్.
ఆయనకు మర్నాడు చూపి చూపించారు సెలెక్టెడ్ క్యాండిడేట్ లిస్టు, వాళ్ళు ఎవరెవరు అటెండ్ అయ్యారు అని.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఒకరిని చూపించి అందరు చూస్తే ఒకటికి ఒకటిని సెలెక్ట్ చేయలేదు.
ఆ!
చేయకపోతే ఆయనకు ఎందుకు ఇతన్ని సెలెక్ట్ చేయలేదని అని అడిగాడు.
ఆ! ఆ!
అంటే వాడు పందిలాగా అరిచాడండి, పందిలాగా అరిచాడు, వాడిని ఎట్టా చేస్తాం సార్ అన్నారు.
ఆ! ఆ! అయ్యయ్యో! <chuckles> ఆ!
అంటే అప్పుడు ఆయన మాట చెప్పాడు, మీరు పై వన్ ఎందుకు చేస్తారు సెలక్షన్ అన్న. పైవాడు వాడు అమితాబ్ బచ్చన్ లాగా చేశారండి, అందుకని వాడిని సెలెక్ట్ చేశాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండో వాడు రజనీకాంత్ లాగా చేశారండి, చాలా బాగా చేశారు, వాడిని సెలెక్ట్ చేశాము.
సెలెక్ట్ చేశారు. హ్మ్.
మూడో వాడు ఎన్టీ రామారావు లాగా చేశారండి, ఇంకా అంతకంటే ఏం కావాలండి అది చేశాము.
హ్మ్. హ్మ్.
వీడు మాత్రం పందిలాగా చేశాడండి, అందుకని సెలెక్ట్ చేయలేదన్న.
అయ్యో!
అప్పుడు రజనీ నా వేణుమాధవ్ గారు చెప్పిన మాటలు నాకు బాగా ఆదర్శం.
వేణుమాధవ్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటంటే ఆ వేణుమాధవ్ గారు చెప్పారు, అమితాబ్ బచ్చన్ భారతీయులకు మాత్రమే తెలుసు అమితాబ్ బచ్చన్, రజనీకాంత్ తమిళులకు మాత్రమే తెలుసు, ఎన్టీ రామారావు telugu వాళ్లకు మాత్రమే తెలుసు, కానీ పంది మాత్రం ప్రపంచానికి అంతా తెలుసు.
హ్మ్. హ్మ్. అ అవునండి. అవును. హ్మ్. అవును. అంతే. హ్మ్. <laughs> ప్రపంచానికి అంతా తెలుసు.
తెలుసు. మరి దాని గురించి దాన్ని ఇమిటేట్ చేసిన వాడిని మరి సెలెక్ట్ చేయాలి కదా, చేయండి అన్నాడు.
ఆ! వద్దని అదే కదా!
అంటే అక్కడ చూడండి, కళల్లో పండితా సమదర్శన అన్నాడు.
భలే ఎంత బా చెప్పాడు చూడండి.
పండితులు అందరిలో సమా అందరిలో బ్రహ్మ పదార్థాన్ని సమానంగా చూస్తారు.
చూడాలి. చూస్తారు. అవును.
అట్లా కళాకారుడు కూడా అందరిలో సమానంగా చూడాలి. ఇది నాకు ఇన్స్పిరేషన్.
అదే. హ్మ్.
అలాగే అల్లు రామలింగయ్య గారు నాకు ఆయన స్వయంగా చెప్పాడు.
హ్మ్. హ్మ్.
నా నేనంటే బాగా చాలా అపేక్ష అభిమానం.
అదే అండి. అదే. అదే. హ్మ్.
అల్లు రామలింగయ్య గారితో నేను మద్రాసులో వేదిక అనే ఒక సంస్థ ఉంది cinema వాళ్ళది.
లేదు లేదు. మీరు చెప్ ఆ! హ్మ్. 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 హ్మ్.
ఆ వేదిక అనే సంస్థ వాళ్ళు కూడా ఏర్పాటు చేశారు నా హాస్యావధానం పంతొమ్మిది తొంభై పాతికేళ్ల క్రితం కరెక్ట్గా
ఓహ్! ఓకే. ఓకే. ఆ!
చేస్తే నేను వెళ్ళాను.
హ్మ్.
అక్కడ ఆంధ్ర క్లబ్లో చేశారు.
ఆ!
చేస్తే కింద నుంచి ఫోన్ వచ్చింది. ఆ రోజుల్లో సెల్ ఫోన్ అవన్నీ ఏమీ లేవు, నాకు కూడా ఏం లేదు.
ఏమి లేవు. ఆ! ఆ!
ఆ ల్యాండ్లైనే వచ్చింది.
ల్యాండ్‌లైన్.
నాకు తెలిసిన వాళ్ళు ఎవరున్నారా అనుకున్నాను, హోటల్ వాళ్ళు ఏమైనా ఫోన్ చేశారేమో అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
అంటే నేను అల్లు రామలింగయ్యని రావచ్చా అన్నాడు అన్నాడు ఆయన వచ్చాడు.
హ్మ్. అయ్యో! ఆ!
అంటే నేను నిజానికి అల్లు రామలింగయ్య అభిమాని అండి.
అదే. అదే.
నేను hasyam చిన్నప్పటి నుంచి ఇష్టము, ఆయన్ను ఆరాధించేవాడిని, హీరోలు వాళ్ళు కాదు.
ఆ! అదే. హ్మ్. హ్మ్.
నేను చాలా థ్రిల్ ఫీల్ అయ్యా.
హ్మ్.
అప్పుడు వచ్చారు, వచ్చి చెప్పారు కొన్ని విషయాలు.
హ్మ్.
ఒక cinema షూటింగ్ జరిగేటప్పుడు వాళ్ళ అబ్బాయి చనిపోయాట.
హ్మ్. ఆ! అయ్యయ్యో! పాపం.
అబ్బాయి చనిపోయాడు.
హ్మ్.
చనిపోతే ఇంక అందరూ ఇంకా షూటింగ్ మానేద్దాము అనుకుంటారు కదా న్యాచురల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే షూటింగ్ మానేయొద్దు, చేద్దాం.
చేయండి. హ్మ్.
ఎందుకంటే ఎట్లా చేస్తామండి, మీరు విషాదంలో ఉన్నారు కదా, విషాదంలో ఉన్నారు కదా, ఎట్లా చేస్తామండి, మీకు బాధ, మాకు కూడా చాలా బాధ, దుఃఖం కదా అన్న.
హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు ఒక మాట చెప్పాట ఆయన, నేను సంతోషంగా ఉంటే మంచి యాక్షన్ చేస్తానని, నాకు దుఃఖంగా ఉంటే ఏడుస్తూ కూర్చొని ఏం చేయలేనని అనుకోవడం తప్పు.
హ్మ్. తప్పు. నేను ఆర్టిస్ట్. హ్మ్.
ఆర్టిస్ట్ అనేవాడు అన్నిటినీ తట్టుకొని వాడు నటించగలగాలి.
అది.
అంటే ఎట్లా నటిస్తారండి?
హ్మ్.
మామూలు పాత్ర కాదు మీరు ధరించేది, కోతి పాత్ర.
ష్.
కోతి పాత్ర అండి. మామూలు మనుషుల పాత్రలే కష్టము, ఈ దుఃఖంలో ఉండి కోతి పాత్ర ఎట్లా చేస్తారు అని.
హ్మ్.
ఏం పర్లేదు, నాకు రాయి ఇవ్వండి, కోతిని తీసుకురండి, మిగిలిన విషయాన్ని నేను చూసుకుంటాను.
ఆ!
కోతిని తెస్తే కోతి మీద రాయి వేసాట.
ఆ!
రాయి వేస్తే కోతి ఎట్లా రియాక్ట్ అవుతుందో చూసి నేర్చుకొని చేశాడు.
చేస్తున్నా. అచ్చా!
అదే ముత్యాల ముగ్గు సినిమాలో కోతి పాత్ర.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! నిజంగా అబ్బా! ఎంత గ్రేట్ కదా సార్ నిజంగా. ఆయన చెప్పాడా మీతో ఇదంతా?
ఆయనే చెప్పాడు.
అబ్బా!
అమ్మి అమ్మ అన్నమాట కూడా తను తనే ఖాయం చేశానని చెప్పాడు చెప్పాడు.
ఆ! జంధ్యాల గారితో అది పరిచయం ఉందా?
అయ్యో జంధ్యాలగా చాలా పరిచయం అండి.
ఆ! నాకు
ఆయన ఏమన్నామంటే ఒకసారి త్యాగరాయ గాన సభలో, ఇవాళ శంకరనారాయణ గారు ఉన్నారు, మనమేం మాట్లాడద్దు, ఆయన ఏం చెప్పినా విందాం అన్నాడు.
ఆ! మన సైలెంట్ అదే అబ్బా! ఆ!
ఒకసారి రవీంద్ర భారతిలో పెద్ద కార్యక్రమం జరిగింది, నన్ను గెస్ట్గా పిలిచారు.
ఆ! ఆ! ఆ!
ఆయన అధ్యక్షుడు, నేను గెస్ట్ను.
ఓహ్!
కొన్ని అదృష్టాలు ఉన్నాయి నాకు.
ఓహ్! అదే. అదే.
అంటే ఆయన అన్నాడు, ఇప్పుడు శంకరనారాయణ గారు ఆయన పూజారిని వేశారు.
ఆ!
పూజారి అంటే సభాధ్యక్షుడిని పూజారిని వేశారు ఆయన.
ఓహ్! ఓకే. ఓకే. ఆ!
శంకరనారాయణ గారు ఇప్పుడు రెండు మాటలు మాట్లాడతారన్నాడు.
హ్మ్.
నేనన్నాను అందరికీ నమస్కారాలు అని చెప్పి కూర్చున్నా.
ఆ!
ఏంటంటే కూర్చున్నారన్నాడు.
<laughs> అదే అయిపోయింది మరి దాని నమస్కారం ఒక మాట అయిపోయింది.
అంటే మీరు రెండు మాటలే కదా మాట్లాడమంది, అందరికీ ఒక మాట నమస్కారం.
రెండు మాటలు. ఆ! బావుంది.
లేదు లేదు మాట్లాడినా.
ఆ!
అంటే ఇప్పటివరకు ఆయన ఏదో భక్తుడు నేను పొరపాటు పడ్డాను జంధ్యాల గారిని, ఆయన భక్తుడు కాదు నాస్తికుడు.
ఆ! ఆ! ఆ!
ఎందుకంటే పూజారి అంటే అరి అంటే శత్రువు, పూజకు అరి, పూజకు శత్రువు కాబట్టి నాస్తికుడు అన్నాడు.
నాస్తికుడా? అయ్యా! కానీ నిజంగా చెప్తున్నాను కదా సార్, మీలాంటి గ్రేట్ మ్యాన్స్ అలా ఎప్పుడు మాకు ఇలా చెప్తున్నారంటే మా అదృష్టం అనుకుంటాను నేను, నా ఏజ్ వాళ్ళు. ఇంకా ఇప్పుడు వచ్చే జనరేషన్‌కి మీరు తెలియట్లేదు సార్.
అవును.
అదొకటి కొంచెం నాకు బాధగా ఉంటది.
కానీ
అంటే తెలుసుకోవాలి వాళ్ళు కూడా. నిజం.
ఏముందిలేండి, మనం ఏది జీవితంలో ఏది శాశ్వతం కాదు, అభిమానం కూడా శాశ్వతం కాదు.
ఏది శాశ్వతం కాదండి. అది కూడా కాదు. కానీ అంతేలెండి.
మన టైంకు మనకు తగ్గవాడు మనకు దొరుకుతారు.
అది కరెక్ట్.
ఏమండి
అది కరెక్ట్ వంద శాతం. కానీ ఇప్పుడు జనరేషన్ కూడా నేను చెప్పేదేంటంటే, ఇలాంటి వారందరూ కూడా ఉన్నారు. మీరందరూ తెలుసుకోండి చక్కగా, గౌరవించండి. చాలా మంచి మాటలు వినాలి. అలాంటివన్నీ వింటే ఎంత ఆయుష్ పెరుగుతుంది, మంచిగా గ్లామర్ పెరుగుతా, అన్నీ పెరుగుతాయి. ఆయన చెప్పే మాటలు వింటుంటే నవ్వొస్తది చక్కగా. ఆ నవ్వుతోనే కదండీ ఆయుష్ పెరిగేది. సార్ నిజం మీతో
అంటే నవ్వు నవ్వుతో ఆయుష్ పెరగడమే కాదు, ప్రాణాంతకం కూడా.
ఆ! హ్మ్.
వాడి పొట్ట చెక్కలయ్యేటట్టు నవ్వించాడంటే పొట్ట చెక్కలైతే చావడమే కదండి.
ఆ! <laughs> అయ్యయ్యో! దేవుడా! ఇదిగో ఇలాగే చెప్తారు. ఏది అడిగితే దానికి సమాధానం ఉంటది.
అసలు అక్కినేని నాగేశ్వరరావు గారు నా హాస్యావధానానికి ముఖ్య అతిథి వచ్చారండి త్యాగరాయ గారి సభలో.
అసలు ఎతికే పని లేదు. ఆ! ఆ! ఆయన తినాలి. <chuckles>
వచ్చేసి ఆయన ఏమన్నాడంటే, ఆయన అన్న మాటలు రికార్డ్ అయినా కూడా, I am fan of Shankar Narayana garu,
ఆ! అబ్బా!
he is real hero, హీరోకు ఉండవలసిన లక్షణాలన్నీ ఉన్నాయన్నాడు.
హ్మ్. వావ్!
అది నా హాస్యావధానం ఆ మాట అన్నాడు ఆయన.
సూపర్ అసలు. సూపర్. సూపర్.
ఆ తర్వాత ఒకసారి త్యాగరాయ గారి సభలోనే కమిటీ హాల్లో కూర్చున్నాడు ప్రోగ్రాం కన్నా ముందు.
హ్మ్. హ్మ్.
వెళితే నా ప్రోగ్రాం నేను లేను నిజానికి, ఎందుకో వచ్చాను నేను.
హ్మ్. హ్మ్.
ఆ రూమ్లోకి ఎంటర్ కాగానే, రండి శంకరనారాయణ గారు, మా నాకంటే మీరు గొప్పవాడు రండి అన్నాడు.
అయ్యయ్యో!
ఇదేంటన్నా, ఇదేంటంటే నేను శరత్ నవల దేవదాసును నటించాను, దేవదాస్ పాత్రను బాగు చేయొచ్చు, చెడగొట్టచ్చు, కానీ నాకంటే గొప్పవాడు శరత్ బాబు కదా, రచయిత గొప్పవాడు, మీరు రచయితలు కవులు అన్నాడు.
ఆ! సూపర్. ఆ! ఓహ్! <chuckles> అదే. ఓకే. అబ్బా!
ఇలాంటి నేను నాకు అర్హత లేకపోయినా సరే నేను ఒక అల్లు రామలింగయ్య గారు, కాంతారావు గారు, ఒకసారి కాంతారావు గారు నేను మహబూబ్నగర్లో కార్యక్రమం జరిగిందండి.
ఆ! హ్మ్.
నా హాస్యావధానం ఆయనది ఎవరో బుక్ రిలీజ్ సందర్భంగా పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఆర్గనైజర్ ఏమన్నా అంటే, బాదం ఆయన ఒక ఆయన సభాధ్యక్షుడు, ఆయన శంకరనారాయణ గారు ముందు మీరు మాట్లాడండి, ఆ తర్వాత కాంతారావు గారు మాట్లాడతారు అన్నాడు అన్నాడు కాంతారావు గారు మాట్లాడతారంటే లేదు, ముందు కాంతారావు గారి చేత మాట్లాడతాను, తర్వాత నేను మాట్లాడతానన్నా.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఆయన అన్నాడు, లేదండి ఆయన మాట్లాడితేనే మంచిది, అమ్ము మీరు మాట్లాడితేనే మంచిది అన్నాడు.
హ్మ్.
ఎందుకన్నా?
హ్మ్.
ఏం లేదు, ఆయన ముందు మాట్లాడితే మీరు మాట్లాడే ముందు జనం లేచిపోతారేమో అన్నాడు.
లేచి అయ్యయ్యో!
అంటే ఏం లేదు, ఆయనే మాట్లాడిన తర్వాత నేను చూసుకుంటానన్నా.
ఆ! సూపర్.
ఆయనతోనే మాట్లాడించాడు.
ఆ!
నేను బాదం లక్ష్మీకాంతం అని ఆయన ఆయన
ఆ! ఆ! ఆ!
నేను ఆయన మాట్లాడించాడు.
ఆ!
అయిన తర్వాత నేనన్నా, బాదం లక్ష్మీకాంతం గారు అన్నారు ఆయన మాట్లాడితే లేచిపోతారని, మహబూబ్నగర్ జిల్లా వాళ్ళు మంచివాళ్ళు, ఎవరు లేచిపోయేవాళ్ళు కాదన్నా.
హ్మ్. ఆ! కాదు.
లేచిపోయేవాళ్ళు కాదన్నా
లేచిపోయేవాళ్ళు కాదు. ఉన్నవాళ్ళందరూ.
అంటే లేచిపోవడం అంటే తప్పుడు మీనింగ్లు అంటారు కదా ఎవరితోనూ ప్రేమతో లేచిపోవడం అని.
అదే అదే అనలే తప్పుడు మీనింగ్‌లో అంటే అవును. అవును. అదే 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 అదే. అది క మంచివాళ్ళు.
ఎవరు లేచిపోయేవాడు కాదు, చాలా మంచివాళ్ళు అన్న. ఎవరు లేచిపోరు కూర్చున్నారు.
అది.
ఆ తర్వాత అన్న, ఎవరైనా లేచిపోవచ్చుంటే పోవచ్చు, ఎవరైనా లేచిపోవాల్సింది తప్ప కూర్చున్నట్టు పోతారు.
ఆ! అదే కదా! అదే కదా! కరెక్ట్. సూపర్. ఎంత మీనింగ్.
లేచిపోవడం చాలా సహజం, ఎవరైనా చేసే పని అది.
మీరనే మాటలు ఎంత మీనింగ్ కదండీ నిజంగా. అంతే కదా! లేచిపోవాల్సిందే.
లేచిపోవాల్సింది తప్ప కూర్చుని పాకుతూ పోతారా
ఆ! పోలే.
అని చెప్పి మనకు అడ్డమైన వాళ్ళని తిడతారు కదా, వాడు అడ్డమైన వాడు అని తిడతారు.
ఆ! ఇప్పుడు కూడా హ్మ్.
మీ ఎప్పుడు టైం అయిపోతే అప్పుడు చెప్పండి మేడం, మీరు మీరు ఎప్పుడు టైం అయిపోతే అప్పుడు చెప్పండి, నేను విరమిస్తాను.
హ్మ్. అలాగే. అలాగే.
అడ్డమైన వాళ్ళు అంటారు కదండి, వాడు వాడు అడ్డమైన వాళ్ళు అంటారు కదా ఎవరినైనా కోపం వస్తే, మరి అడ్డమైన వాళ్ళు ఏంటి అంటే, నేను నా అర్థం ఏంటంటే మనుషులు నిలబడి ఉంటారు, పశువులు ఎట్లా ఉంటాయి?
హ్మ్. ఆ! అడ్డమైనోళ్ళు. అవును. ఆ! హ్మ్.
అడ్డంగా ఉంటాయి, అడ్డంగా ఉంటాయి కదా, నిలువుగా పశువులు ఉండవు కదా, ఏదైనా అడ్డంగా ఉంటాయి, మనం లేచి నిలబడతాం.
అడ్డంగా ఉంటాయి. బ హ్మ్. అవును. ఉండవు. ఉండవు. అవును. అవును. ఆ!
అంటే అడ్డమైన వాళ్ళు అంటే పశువులాగా ఉండేవాడు అని అర్థం.
ఓహ్!
అసలు నిజానికి పశువులు మనుషులు కూడా పశువుల్లో భాగమే.
ఆ!
అందుకు శివుణ్ణి పశుపతి అంటారు.
హ్మ్. పశుపతి. అవునండి. అవును. హ్మ్.
నేను చెప్పాను, పశుపతి అంటే శివుడు సంతోషిస్తాడు కానీ పార్వతి బాధపడుతుందన్న.
హ్మ్. హ్మ్.
అంటే పశుపతి అనే బాధపడుతుంది ఆమె.
పశు భర్త అయిపోయాడు. అయ్యయ్యో!
అందువల్ల పశుపతిని అంటే మనుషులందరూ ప్రాణులన్నీ కూడా, కీటకాలు కావచ్చు, కీటకాల దగ్గర నుంచి మనుషుల వరకు అందరూ పశువుల్లో భాగమే.
పశుపతి. ఆ! ఆ! హ్మ్. బాగా అవును.
అందరికీ అయినా అది శివుడు.
సంబంధం ఉంది. అదే శివుడు.
శంకర అంటే శం కరోతి ఇది శంకర అని, అంటే సంతోషం కలిగించేవాడు, శుభం కలిగించేవాడు, మంచి చేసేవాడు శంకరుడు అని.
హ్మ్. ఓహ్! ఎ
ఇప్పుడు ఆయన అనగానే విభూతి, మనం ప్రపంచంలో అన్ని దేశాల కంటే గొప్ప దేశం ఏంటి అంటే ఇండియా.
హ్మ్. ఇండియా. అవును.
ఎందుకంటే మన దేశంలో ఉన్నంత విభూతి ఎక్కడా లేదు ప్రపంచంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
విభూతి అంటే మనం బూడిద అనుకుంటాం కదా, కాదు, విభూతి అంటే సంపద అని అర్థం.
అవును. ఓహ్! సంపద.
అందరూ అమెరికా అమెరికా అనుకుంటారు, మన దేశం కన్నా సంప ధనిక దేశం లేదు.
సంపద. ఆ! మరి
మరి విభూతి కలిగిన దేశం ఇది.
ఇంత విభూతి కలిగిన దేశమైనా కూడా అమెరికా, అమెరికా అని పోతుంటారే.
అమెరికా అమెరికా అని వెళ్తూ ఉంటారు.
వెళ్తూ ఉంటారు.
వాళ్ళు అమెరికాలో సంపాదించి, మా పిల్లలిద్దరు కూడా అమెరికాలో ఉన్నారు, సంపాదించి ఇండియాలో ఆస్తులు కొనుక్కోవాలనుకుంటారు.
హ్మ్. అదే. అవును. అంతేగా ఇప్పుడు అందరూ చేసేది అదే కదండీ!
అందరూ చేసేది అదే కదా.
ఇప్పుడు కూడా మీరు ప్రోగ్రామ్స్ అన్నీ ఎళ్తున్నారా సార్?
చేస్తున్నాం, అలాగే చేస్తున్నాం అండి.
చేస్తున్నారు అలాగే.
అలాగే ఇప్పుడు ప్రతి వాళ్ళకి ఏంటంటే మా చచ్చిపోయిన తర్వాత స్వర్గం వస్తుంది, కానీ బతికుండగానే స్వర్గంలో అనుభూతిని చూపించేవాడు కళాకారుడే.
ఆ! హ్మ్. హ్మ్. అవును.
కళాకారుడే. అక్కినేని నాగేశ్వరరావుని ఎందుకు నటుడు అంటారని నేను చెప్పే కారణం, ఎందుకంటే ఆయనకు భక్తి లేదు.
హ్మ్. హ్మ్.
భక్తి లేకపోయినా భక్తి పాత్ర నటించాడు,
నటించాడు. అవును. ఎంత అండి.
భక్తి ఉన్నట్టు నటించాడు.
అవును.
అది లేకపోయినా ఉన్నట్టు నటించడమే కదా నటన అంటే.
హ్మ్. అల్లరాయన ఆయన. బాగా జోకులేసి చంపేసేవారు.
నాతో బాగా
అదే నాతో కూడా నేను చేశా అండి. ఆయన కూతురుగా చేశాను, మేనకోడలుగా చేశా, చెల్లెలుగా చేశాను.
చేశా,
అమ్మో!
చాలా
చాలా అల్లరాయన. <chuckles> అసలు. బాగుండేవారు.
అలా చేసేవాళ్ళు.
హ్మ్.
ఈ స్వర్గం అంటే గుర్తొచ్చింది.
హ్మ్. హ్మ్.
భార్య చావు బతుకుల్లో ఉంది హాస్పిటల్లో, పక్కన భర్త నిలబడ్డాడు.
హ్మ్. హ్మ్.
పక్కన భర్త నిలబడితే ఆవిడ ఇంకా చచ్చిపోతానని తెలిసిపోయింది.
హ్మ్.
ఏమండి ఇక మనం స్వర్గంలోనే కలుసుకుందామండి అన్నది.
హ్మ్. హ్మ్.
అని చచ్చిపోయింది.
హ్మ్.
అప్పటి నుంచి ఆ మొగుడు చేయని పాపం లేదు.
హ్మ్. <chuckles> స్వర్గానికి మళ్ళీ పెళ్ళాం అక్కడ కలుస్తుందేమో స్వర్గంలోనని.
ఎందుకంటే స్వర్గం వస్తే మళ్ళీ ఈమె కలుస్తుందేమో చూడాల్సి వస్తుంది, మళ్ళీ పెళ్ళాం కనపడుతుందని
అయ్యయ్యో!
అప్పటి నుంచి ఈ పాపాలు చేస్తూనే ఉన్నాడు.
పాపాలు మొదలుపెట్టి పోన్లెండి పాపం మంచోడు. ఎళ్ళకూడదండి ఆ పెళ్ళాం వద్దింకా. అది బావుంది సార్. సూపర్ నిజంగా. సార్ నాకు ఒక చిన్న డౌటొచ్చింది. అప్పుడు comedy కి, ఇప్పుడు comedy కి ఏం తేడా కనిపిస్తుంది మీకు?
అంటే అప్పటి comedy లో ఏదో మడిగట్టుకున్నారని ఇప్పటి comedy చెడిపోయిందని అనుకోవడానికి వీలు లేదు, ఏం లేదు.
ఆ! ఏం లేదు. ఆ! ఆ!
మనిషిలో మార్పులు వస్తున్నాయి అంతే.
అంతే. హ్మ్.
అయితే నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు జబర్దస్త్ ఉందనుకోండి, అప్పుడు లోపలంతా ఆహా ఓహో అనుకుంటారు, బయటకు వచ్చి తబ్బా బూతులు బూతులు అంటారు.
హ్మ్. హ్మ్. ఆ! బూతులు, బూతులు. అవును.
కానీ పూర్వం కవే చెప్పాడు, భూతాడక దొరకవు నవ్వు పుట్టదు సరలోని, బూతులు చెప్పవచ్చు నవ్వు రాదని.
ఆ!
కాదు, చాలా తప్పది.
తప్పండి అసలు.
బూతులు స్త్రీలను అంగాంగ వర్ణన చేయడము అది అసహ్యం, అనవసరం అది.
తప్పు. అవునండి. అవును. కరెక్ట్.
అలాగే ఒక కోట శ్రీనివాసరావు బాబు మోహన్ కొడుతుంటే మన నవ్వడం ఏంటి?
హ్మ్. అదే కదా!
అది మానవత్వం కాదుగా. కొట్టి తిట్టి లేదా వాళ్ళను అవహేళన చేసి ఎగతాళి చేసి వాడి కలర్కు వాడు బాధ్యుడు కాదు, వీడు నల్లగా ఉన్నాడని చెప్పి వాడిని ఏదో రకంగా తిడితే అది తప్పు.
ఆ! ఆ! హ్మ్. ఆ! తప్పు. తప్పు.
మనకేంటంటే మనం మనిషిగా ఉండాలి.
మనిషిగా ఉండాలి.
comedy చేసేవాడు రాక్షసి కాదు, శాడిస్ట్ కాదు.
హ్మ్. కరెక్ట్.
శాడిస్ట్ comedy కాదు, కానే కాదు, శాడిస్ట్ కాదు.
కాదు. అవును. ఆ comedy
ఎదుటి వాళ్ళు కూడా వాళ్ళు విని ఆనందించి వాళ్ళు కూడా పరవశించేటట్టు ఉండాలి.
ఆలోచించి ఉంది. కరెక్ట్.
నేను ఫన్ గన్ అని రాశానండి రాజకీయ నాయకుల మీద.
ఫన్ గన్. ఆ!
కొన్ని వందల మంది రాజకీయ నాయకుల మీద రాశాను.
ఆ!
దానివల్లనే నా జీవితం మొత్తం మారిపోయింది ఆంధ్రప్రభలో.
ఆ! ఓహ్!
దాంట్లో రాజకీయ నాయకులు వాళ్ళను ఇప్పుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి సారా గురించి ఏదో చేశాడు, చేస్తే ఆయన సార్వభౌముడు కాదు సారాభౌముడు అని రాశా, చీఫ్ మినిస్టర్గా ఉండి.
ఆ! సార్వభౌముడు కాదు, సారాభౌముడు. ఆ!
ఆ తర్వాత నా అభిమాని అయ్యాడు ఈయన.
అదే.
ఈయన మాధవరెడ్డి గారు హోమ్ మినిస్టర్గా ఉన్నాడు కదా, వే మాధవరెడ్డి అని రాస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వేమన పద్యాలు చెబుతుంటాడు ఎక్కువ, ఆయన వేమా మాధవరెడ్డి అని రాశా.
ఆహా! ఓకే. ఓకే. ఓహ్! సో, బుక్ బుక్కుల్లో వస్తాయా మీ జోక్స్ అవిను?
అట్లా అందరినీ కూడా అవి బుక్స్ వచ్చేసాయి, ప్రింట్ అయినవి.
వచ్చినాయి. ఆ!
ఫన్ గన్ దాని పేరు, తుపాకీతో.
ఓకే. ఓకే. ఓకే.
అందువల్ల మనం ఎదుటి వాళ్ళు కూడా మనం ఎవరినైతే అంటున్నామో వాళ్ళు మనస్సులో బాధపడకూడదు, పైకి నవ్వడం కాదు, పిచ్చి నవ్వులు నవ్వడం కాదు, దాన్ని అర్థం చేసుకొని మనస్సు పరవశింపజేసేదే hasyam.
హ్మ్. పడదు. అది. కరెక్ట్. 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 నాకు తెలిసి ఇప్పుడు comedy అసలు అస్సలు బావుండట్లేదు సార్.
కారణం ఏంటంటే ఇదే, వాళ్ళు లేడీస్ను కించపరచడము, అదేంటి అవును.
చాలా అదే ప్రాబ్లమ్. హ్మ్. హ్మ్. మగోళ్ళు ఆడగెటప్పులేసుకోవడం. ఆహ్, మగవాడు ఆడగెటప్ ఏసేసరికి ఏమవుతుందంటే చీప్ అయిపోతుందండి బాగా. చూడ్డానికి కూడా comedy నవ్వబుద్ధి కావట్లే.
మాడా వెంకటేశ్వరరావు గారు నన్ను మెచ్చుకున్నాడు, ఇదే కదా ఆయన క్యారెక్టర్, ఆయన నటన.
ఆ! ఆ! అదే అండి. అవును. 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 అవునండి. అవును. ఆ!
పూడు బుల్లెమ్మ
ఆ! చూడు పిన్నమ్మ, పాడు పిల్లోడు <chuckles> ఫైన్.
ఆయన మెచ్చుకున్నాడు, మీరు జంధ్యాల లాంటి వాళ్ళు బాగా మంచి comedy చేస్తారని రవీంద్ర భారతిలో.
ఆ! అదే. అదే. మీరు సినిమాల్లో యాక్టింగ్ చేయలేదా సార్?
అంటే నేను బేసిక్గా భయస్తుడిని, ఎందుకంటే నన్ను ఈవి సత్యనారాయణ గారు అవకాశం ఇస్తామన్నారు.
అయ్యయ్యో! హ్మ్. హ్మ్. హ్మ్.
సినిమాల్లో రామోజీరావు గారు కూడా అడిగారు, నేను ఈనాడులో ఇరవై నాలుగేళ్ళు చేశా, శంకర్ నారాయణ సినిమాల్లో ఇంట్రెస్ట్ ఉందా అని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళ చుట్టూ తిరగాలి, నాకేంటంటే అక్కడ తిరుగుతుంటే ఈ ఉద్యోగం పోతుందనే భయం, ఉద్యోగం పోతే బతకడం ఎట్లా, అందుకని ధైర్యం చేయలేదు.
హ్మ్. అయ్యో! ఆ! అదే కష్టం. అరే!
ఒకసారి రాజేంద్ర ప్రసాద్ గారు కూడా, అంటే అక్కడ ఒక విచిత్రం జరిగిందండి.
హ్మ్. హ్మ్.
అరవై ఏడు రోజులు నాగఫణి శర్మ ద్విశతావధానము, సహస్రావధానము, మహాసహస్రావధానం ఇది చేశాడండి.
హ్మ్. హ్మ్.
నేను పొద్దున పది గంటల నుంచి ఒంటి గంట వరకు అప్రస్థ ప్రసంగం చేసి నేను ఒంటి గంటకు బయలుదేరి నేను ఆఫీస్కి వెళ్ళేవాడిని క్యాబ్లో.
హ్మ్. హ్మ్. అబ్బా! అబ్బా!
వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఐదింటికి వచ్చేవాడిని మా లలిత కళాతోరణంలో.
హ్మ్. ఓకే.
పెద్ద ప్రెమిసెస్, నేను నిదానంగా నడుచుకుంటూ వెళ్తాను, అలవాటుది.
అదే. అదే.
ఈ జనం ఏం చేశారంటే గమనించి నేను అక్కడ ఎంటర్ కాగానే భయంకరంగా చప్పట్లు కొట్టేవాళ్ళు.
ఆ!
అట్లా అరవై ఏడు రోజుల పాటు కొట్టారండి.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! గ్రేట్.
అట్లా ఒకరోజు రాజేంద్ర ప్రసాద్ గారు గెస్టు, ఆయన వచ్చేసి ఎందుకు మీరు సినిమాల్లోకి ఎందుకు రాలేదు అన్నాడు.
ఆ! <laughs> అదే.
అంటే నేను ఊరుకోవచ్చు కదా, ఏముందండి ఏ వెధవేషాలు వేయడానికైనా నేను రెడీ అన్నా.
<laughs> అదే.
అట్లా అది
అదే. చాలా సంతోషం శంకర్ నారాయణ గారు. మా Alanati Ragini ప్రేక్షకులకి మీ మంచి మాటలు వినిపించారు.
అలనాటి రాగిణి కాదు, అలనాటి కాదు, నిత్య నూతన రాగిణి,
ఆ! అలనాటి. ఆ! అబ్బా! మంచి పేరు పెట్టారు ఇప్పుడే చూడండి.
నిత్య నూతన రాగిణి ఎన్ఎన్.
<laughs> అదే.
అందువల్ల రాగిణి నటన శాశ్వతమైంది, ఆత్మీయత, అనురాగము, అభిమానం అన్నిటికంటే శాశ్వతమైనవి.
హ్మ్. హ్మ్.
కాబట్టి కళాకారుడు ఎవరికి అలనాటి ఉండదు, ఎప్పటికీ వాళ్ళు మన మరి కనిపించిన దూరదర్శనం.
హ్మ్.
నా అదృష్టం ఏంటంటే దూరదర్శన్ రాగిణి గారు దూరదర్శన్ పెట్టినప్పటి నుంచి అద్భుతంగా నటనా వికాసం పొందిన రాగిణి గారు, ఆమె నాకు పరిచయం కావడం, దగ్గర దర్శనం కావడం, ఆ దూరదర్శనం నాకు దగ్గర దర్శనం కావడం అనేది చాలా అదృష్టము.
ఆ! ఉన్నాను. హ్మ్. అయ్యయ్యో! <laughs> Thank దర్శనం కావ
ఆ అభిమానం అనేది ఒక మనిషికి ఉండాల్సిన లక్షణాలు మీకున్న. మీ తల్లిదండ్రులకు నమస్కారం, మీకు నమస్కారాలు,
Thank you sir. Thank you. Thank you so much అండి. మంచి ఇంటర్వ్యూ ఇచ్చారు మా ప్రేక్షకులకి. మీకు ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా చాలా రావాలి. ఎప్పుడు మా ఆహ్, సార్ ఎప్పుడు బిజీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ దేవుడు మీకు ఆయురారోగ్యాలు కలిగించాలి. ఎప్పుడు హ్యాపీగా, సంతోషంగా ఇలాగా వేల మందిని నవ్విస్తూ, కడుపుబ్బా నవ్విస్తూ, ఆయుష్ పెంచుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం అండి.
నమస్కారం. Thank you sir.
Thank thank అలా alanaatiragini కాదు, ఏనాటికైనా రాగిణి, ఏనాటికి రాగిణి, ఏనాటికి రాగిణి.
<laughs> Thank you. Thank you sir. Thank you.
Thank you.
చూశారు కదండి, ఇలాగే అలనాటి రాగిణిని ఆదరిస్తూ అభిమానిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ కామెంట్స్ ఏమన్నా ఉంటే సార్ని అడగాలనుకుంటే పెట్టేయండి, గంట కొట్టేయండి. నమస్కారం. alanaatiragini.